ఈ మధ్య అందరూ ఆన్లైన్ లైవ్లో చూసి shopping చేస్తున్నారు కదా, అది అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ టు my channel. అలాంటి వాళ్ళల్లో మెయిన్ పర్సన్ మా అక్క కూడా అనమాట. మా అక్క కూడా నాకు తెలియకుండా ఆన్లైన్ లైవ్లు చూస్తా వాటిలో ఆర్డర్లు చేస్తూ ఉంటుంది. దీంట్లో బెస్ట్ పార్ట్ ఏంటంటే తనతో తనకు తనకు తీసుకుంటూ నాకు కూడా తీస్తుంది అనమాట. నాకు రెండు తీస్తే తనకు ఒకటే తీసుకుంటుంది. ఇది ఒకటి మంచిది కదా, ఇలాంటి అక్కలు ఉండాలి చెల్లెళ్ళకి, ఏమంటారు? నాకు ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్లో ఉంది కదా, తనకి ఆన్లైన్లో వచ్చేసరికి వైట్ కలర్లా చూపించారంట. పాపం డిసప్పాయింట్ అయిపోయింది. క్లాత్ కూడా జ్యూట్ క్లాత్, దాంట్లో అలా చెప్పలేదు, కానీ రిటర్న్ ఉండదు కదా ఆన్లైన్ షాపింగ్లో, సో తీసేసుకుంది. బట్ ఓకేలే ఫైన్ బాగుంది, ఇది కూడా డిఫరెంట్గా ఉంది అని చెప్పేసి ఉంచేసుకున్నాను అనమాట. ఇంకా రిటర్న్ లేదు కదా, రిటర్న్ అన్న ఆప్షన్ ఉంటే మనం రిటర్న్ పెట్టేస్తాము. కొన్నిసార్లు ఇలాంటి స్టంట్లు అవుతూ ఉంటాయి, దీనికోసం పెద్ద పట్టించుకోకూడదు. ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. మీరేమంటారు, మీకు ఇలాగే జరిగాయా? అండ్ సెకండ్ డ్రెస్ వచ్చేసరికి నాదే వీ కట్లో, ఇప్పుడు ఆలియా కట్ వచ్చేసింది కదా, స్ట్రైట్ కట్ ప్యాంట్ అనమాట. చాలా బాగుంది ఇది కూడా, జీన్సెస్ మీద కూడా బాగుంటుంది. At the same time dress కూడా చాలా బాగుంది, కంఫర్టబుల్ అనమాట. స్ట్రైట్ కట్ ప్యాంట్ అని చెప్పా కదా, చున్నీ కూడా సింపుల్గా వచ్చింది, దాని మీద స్టార్ లాగా గోల్డ్ ప్రింటెడ్ వచ్చింది అనమాట. అది కూడా చాలా బాగుంది. డ్రెస్ ఒకసారి మీకు లుక్ ఇస్తున్నాను, చూసేయండి. బాగా వీనెక్ వచ్చేసరికి మంచి డిజైన్ వచ్చింది, ఒక వడ్డానం లాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు వచ్చేసరికి మా అక్క డ్రెస్ అనమాట. ఇది ఈ కలర్ ఏమంటారో నాకు బ్లూ అనుకుంటున్నాను నేను, ఇది ఒక టైప్ ఆఫ్ బ్లూ, దాని మీద ప్రింటెడ్ వచ్చిందనమాట, రెడ్ ఎల్లో కాంబినేషన్లో. ఇది కూడా చాలా బాగుంది. స్ట్రైట్ కట్ ప్యాంట్, చున్నీ సింపుల్గా వచ్చింది.